Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బలరామకృష్ణ ఆదేశాల మేరకు కాపవరం పంచాయతీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులకు గ్రామ సర్పంచ్ జాజుల రాము, మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను, వల్లేపల్లి దుర్గారావు, ఆకుల ఆదిత్య, మారిశెట్టి రమణ తదితర కూటమి నాయకులు పూలమాలలతో శాల్వాతో సత్కరించారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు కాపవరం జనసేన గ్రామ కమిటీ ప్రెసిడెంట్ జాజుల గణేష్ ఫ్రూట్స్కి రెండు వందల రూపాయల చొప్పున అందజేశారు. అనంతరం వంద రోజుల కార్యక్రమం గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాయకులకు, పంచాయతీ సిబ్బందికి, ప్రజలకు ఈ అవకాశం ధన్యవాదాలండి. ఈరోజు మనం జరుపుతున్న స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే కార్యక్రమం మన కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండాలి, భారతదేశం ఆలోచించి మంచి వ్యూహం వేశారండి. మన ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే మన ప్రభుత్వం మన నాయకులు ఇచ్చిన పథకాలు అమలు చేసి ప్రభుత్వం ఏ విధంగా ఉండాలని దాన్ని ప్రజలందరికీ తెలియజేశారండి. ప్రజలందరినీ ఎంతో భయభ్రాంతులకు గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని ప్రభుత్వం వచ్చిన వెంటనే రద్దు చేసి ప్రజలకు ప్రభుత్వం తమ భూమిపై తమ హక్కును ఉందని ధీమా వ్యక్తం చేసినా చేశారండి. మన ప్రభుత్వం తమ చెప్పిన హామీలను దశల వారీగా దశలవారీగా పూర్తి చేసుకుంటూ వెళ్తుందండి. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకం ప్రతి ప్రజలకు అందే విధంగా చూడాలని మన నాయకులు తెలియజేశారండి. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ప్రజలకు ఏ సమస్య వచ్చినా గ్రామ స్థాయిలో నాయకులు ప్రతి దానిలో పాల్గొని వారికి న్యాయం జరిగే విధంగా గ్రామ స్థాయి నాయకులందరూ పాల్గొనవలసిందిగా వారు తెలియజేయాలని సూచించారు. గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా మన నాయకులు చేయూత కూడా ఉండాలని, అధికారులకు ఏ విధమైన ఇబ్బంది కలిగినా మీ ద్వారా నా వద్దకు తెలిసే విధంగా చేయాలని చెప్పి మన ఎమ్మెల్యే గారు కూడా సూచించారండి. కావున ఎవరికి ఏ విధమైన ఇబ్బంది వచ్చినా సరే మన ఎమ్మెల్యే గారు ఉన్నారండి. మీరు కూటమి నాయకులు ఎవరికి తెలియదు సరే వాళ్ళు ఎమ్మెల్యే గారి ద్వారా సమస్య పరిష్కరిస్తారని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుందండి.
మాట్లాడే వాళ్ళు ఉంటే తర్వాత అదే జనవరి దాటిన తర్వాత ఖచ్చితంగా గుంతలు అనేవి ఇనోవా కార్లు వెళ్ళేలా చేస్తాం. అందులో ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా చేస్తాం. అవసరమైతే సొంత డబ్బులు పెట్టుకుని చేస్తాం, కానీ దీంట్లో తిరగలేదు, చేస్తాం. కానీ టైం తీసుకోవాలి. ఇప్పుడు వెళ్ళి చేయాలంటే మనం చేసిన పనాలు మళ్ళీ బందలో కూలిపోతుంది తప్ప ఉపయోగం ఉండదు అది. అలాగే ఎవరన్నా ఇంకా ఏదన్నా అలాగే తప్పులేదు. ప్రజా సమస్యలు ప్రజల గురించే మనందరం ఉన్నాం. ప్రజలుగా మీరు వచ్చారు, మీరు ఏమైనా సమస్యలు చెప్పండి. ఇంకా ఎవరైనా ఏమైనా అడగండి, ఏదైనా కావాలంటే మీకు సామరస్యంగా మాట్లాడుకుందాం. సమస్యలు పరిష్కరించుకోవాలి తప్ప కేకలతోటి పని అవ్వదు. మనకి ఏం కావాలో అడగాలి. మీరు మమ్మల్ని అడిగితే మేము ఎమ్మెల్యే గారిని అడుగుతాం, ఎమ్మెల్యే గారు మినిస్టర్తో చెప్తారు, మినిస్టర్ వెళ్ళి వైసీపీ మినిస్టర్ చెప్తారు. ఆ విధంగా అంచెలంచెలుగా మనం అడుగుతూ వెళ్ళాలి. అంచెలంచెలు కిందకి మనకు వస్తూ ఉంటాయి. మనం ఇక్కడ ఏదో అడిగితే అయిపోవు. దయచేసి ఎవరైనా ఏమైనా కావాలా?
ఆ ఈడు పొందల గురించి దొంగ కూకుని పింఛని తెంగి నా కొడక ఆహార పని ఆహార పని డబ్బులు తెంగి సాయికి దొంగ నా.
తీసుకోండి. అవునా?